హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు JRR Reddy YouTube channel. Friends, మీరు కనుక మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే please like and share and subscribe my channel. Friends, ఈరోజు టూ టాప్ క్వాలిటీ భీమవరం రిచ్ వాటానికి సంబంధించినటువంటి ఒక పుంజు, అలాగే పెరు క్రాస్ సంబంధించినటువంటి ఒక పట్టా పుంజు యొక్క సమాచారం మీ ముందుకు తీసుకురావడం జరిగింది. ఫ్రెండ్స్, ముందుగా దీనిలో ఒకటే అబ్రాస్ పుంజు భీమవరం రిచ్ వాటానికి సంబంధించినటువంటి మంచి క్వాలిటీ గల మంచి బ్లడ్ లైన్కి సంబంధించిన పుంజుగా బ్రదర్ మనకి చెప్పడం జరిగింది. చూడొచ్చు, క్వాలిటీ కూడా టూ టాప్ క్వాలిటీ. దీని ఎత్తు వచ్చి 23, బరువు విషయానికి వస్తే 3 కేజీలన్నర, వయసు విషయానికి వస్తే 18 నెలల వయసు గల పుంజుగా బ్రదర్ మనకి చెప్పడం జరిగింది. మంచి క్వాలిటీలో కోడి పిల్లగా బ్రదర్ మనకి చెప్పారు. దీని ధర విషయానికి వస్తే 12,000 రూపాయలుగా చెప్పారు. దీనిలో కూడా కొద్దిపాటి డిస్కౌంట్ ఇవ్వగలన్నారు. బ్రదర్కు వీలైనంత వరకు రవాణా సౌకర్యం కూడా చేయగలనని చెప్పడం జరిగింది. అలాగే రెండో పుంజు వచ్చేసి ఇది పట్టా పుంజుగా బ్రదర్ మనకి చెప్పడం జరిగింది. ఇది పెరు క్రాస్గా చెప్పారు. దీని వయసు విషయానికి వస్తే 7 నెలల వయసు గల పట్టాగా బ్రదర్ మనకి చెప్పడం జరిగింది. దగ్గర దగ్గర 2 కేజీల దాకా ఉంటుందని చెప్పారు. దీని ధర విషయానికి వస్తే 6,000 రూపాయలుగా చెప్పడం జరిగింది. రెండు బల్క్లో తీసుకున్న వారికి డిస్కౌంట్ ఇవ్వగలన్నారు. బ్రదర్కు వీలైనంత వరకు రవాణా సౌకర్యం కూడా చేయగలనని చెప్పడం జరిగింది. అలాగే దీని అడ్రస్ వివరాలకు వెళ్తే నెల్లూరు జిల్లా కావలిగా బ్రదర్ మనకి చెప్పారు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు బ్రదర్ నెంబర్ టైటిల్ ఇస్తాను, కాల్ చేసి పూర్తి వివరాలు కనుక్కొని తీసుకోగలరు. వీడియో చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. Thank you friends.